భూమి ఆకాశమును సృజించిన వాడును, ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ కీర్తనకారుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, నాకు ఒక సహాయం అవసరమైంది, ఆ సహాయం కొరకు నేను ఎదురు చూస్తున్నాను. ఆ సహాయం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు కొండలు ఉంటాయి, ఆ కొండల తట్టు కొండలు ఎత్తుతున్నాడంట. యెరూషలేము ప్రాంతంలో యెరూషలేము కొండలు ఉండేవి. ఈ యెరూషలేము కొండల దగ్గర దావీదు మహారాజు యేసన్న గారు చెప్పినటువంటి మాటలు, యేసన్న గారు చెప్పారు. ఏం చెప్పారంటే, దావీదు బాల్యంలో ఆ కొండల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడంట. కొండ కింద ఇలా కొండ ఉంటే ఆ కింద కూర్చొని ప్రార్థన చేసేవాడంట. ప్రార్థన చేస్తున్నటువంటి ఆ సందర్భాలలో మరి ఆ యెరూషలేము కొండంతా పరిశుద్ధ దేవాలయపు యొక్క ప్రాంగణము. ఆ ప్రాంగణంలో విగ్రహారాలు పెడుతున్నప్పుడు, విగ్రహారాధన జరుగుతున్నప్పుడు ఎక్కెక్కి ఏడ్చి ప్రార్థించేవాడంట. నా ప్రభువా, పరిశుద్ధ స్థలమైనటువంటి ఈ ప్రాంతంలో మరి ఏంటి ఇలాంటి విగ్రహాలు పెడుతున్నారు, ఇలాంటి అన్ని దేవతల ఆరాధన చేస్తున్నారని దావీదు మహారాజు ఏడ్చేవాడు అని యేసన్న గారు కొన్ని ఆధారాలతో చెప్పారు. వారు చూసి వచ్చినటువంటి యెరూషలేము యాత్రలో చూసినటువంటి అనుభవాలు. అయితే నేను ఈరోజు ఏమి గ్రహించానంటే, దావీదు అటువంటి కొండల దగ్గర కూర్చొని కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని ఎదురు చూశాడంట. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే, సహాయం ఇచ్చేవారు ఎవరు అంటే ఈ కొండలను నిర్మించినటువంటి నిర్మాణకుడు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భూమిని నిర్మించినటువంటి నిర్మాణకుడు, ఈ భూమి మీద ప్రకృతిని నిర్మించిన నిర్మాణకుడు, ఈ ప్రపంచ నిర్మాణకుడు, విశ్వ సృష్టికర్త యేసు ప్రభు వైపు కన్నులెత్తి చూస్తే, ఆయన వైపు వేడుకుంటే, ఆయన వైపు మన మనసు ఎత్తితే దేవుడు సహాయము చేస్తాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అంటూ యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఎందుకు అంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు, ఆయన భూమిని ఆకాశాన్ని సృజించిన వాడు. అంత మాత్రమే కాదు, నరుణ్ణి సృజించిన వాడు. ఇందులో ఈ సృష్టిలో కొంత తేడా ఉంది. ఏంటో తేడా తెలుసా? నిద్ర వస్తుందా అను?
అను పోద్ది, పారిపోద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈ సృష్టిలో కొంత తేడా ఉంది. ఏమిటి తేడా తెలుసా? సమస్తము కలుగును గాక, కలుగును గాక, కలుగును గాక అంటే కలిగాయి. మనిషి అలా కాదు, మానవుడు అలా కాదు. మానవుని పట్ల దేవుడు ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది దేవునికి. ఏంటో ప్రణాళిక తెలుసా? ఏంటంటే మానవుణ్ణి దేవునికి స్నేహితునిగా చేసుకోవాలని, మానవుణ్ణి దైవ కుమారులుగా మార్చాలని, మానవుణ్ణి Yesukreesthu స్వరూపంలోకి తీసుకురావాలని మనిషి పట్ల ఒక ప్రత్యేక ప్రణాళిక ఉంది. కాబట్టి మట్టిని తీసి కన్నీళ్లు వేసి పిసికి బొమ్మను చేసి నాసిక రంధ్రాల్లో జీవవాయువు ఊదగా మానవుడు జీవాత్మయ్యాడు, దేవుడు పరమాత్మయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనిషి పట్ల ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి మనిషిని కలుగునుగా కనకుండా మనిషిని ఎలా తయారు చేశాడంటే బొమ్మను చేసి జీవం పోశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ జీవం పోసిన దేవుడు, భూమిని ఆకాశాన్ని నిర్మించిన దేవుడు, సృష్టించిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. నిన్ను కాపాడుతాడు. ఆయన నీ పాదములు తొట్టిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునకడు, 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 కునకడు. ఎన్నోసార్లు కునుకుతాం మనం, ఎన్నోసార్లు నిద్రపోతాం మనం, ఎన్నోసార్లు అలసిపోతాం మనం, ఎన్నోసార్లు ఎందుకు వచ్చిన బాధలు అనుకుంటాము. కానీ నీ పట్ల ఆయనకున్న శ్రద్ధ ఏంటో తెలుసా? నీ పట్ల ఆయనకున్న ప్రేమ ఏంటో తెలుసా? నీ పట్ల ఆయనకున్న బాధ్యత ఏంటో తెలుసా? అస్సలు కన్ను రెప్ప పడనివాడు. దేవునికి స్తోత్రం కల్పన కాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ పాడుకున్నాం కదా, ఆయన కనుపాప వల్లే రెప్పను పడనీయకుండా అలాగ కళ్ళు తెరిచి నిన్ను కాపాడుతున్నాడు. నీకోసమే, ఈ ప్రకృతిలో దేనికోసం కాదు, ఒక్క మనిషి కోసము ఆయన ఏం చేస్తా తెలుసా? కను రెప్ప వేయకుండా నిద్రపోకుండా ఆయన కాపాడుతున్నాడు. ఆయన నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నిన్ను కాపాడును, ఆయన కాపాడుతాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఏమంటాడు? ఈ కుడివైపు నీకు నీడ, ఆ నీడలో నువ్వు విశ్రమించటానికి, అలసట తీర్చుకోవటానికి, ఏమండి అలసిపోయినటువంటి ఆ సమయంలో ఆయన దగ్గరకు వచ్చి ఓదార్పు పొందటానికి ఎంత చల్లగా ఉంది. ఒక చెట్టు కిందకి వెళ్ళి ఎంత చల్లగా ఉంది చెట్టు నీడ, చెట్టు నీడ చాలా బాగుంది కదా అనుకుంటాం కదా. అలాగే దేవుని నీడలోకి వెళ్ళి నువ్వు విశ్రమించటానికి, అలసట తీర్చుకోవటానికి, ఏమండి అలసిపోయిన సమయంలో దేవుని నీడలోకి వెళ్ళి నిల్చోవటానికి దేవుడు నీ కుడి పక్కన నీడగా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా నిన్ను కాపాడును, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు సాక్ష్యాలు ఇస్తుంటాం, దేవుడు నన్ను కాపాడుతున్నాడు, దేవుడు నన్ను తప్పిస్తున్నాడు. యాక్సిడెంట్ అవ్వాల్సింది క్షణంలో దేవుడు నన్ను తప్పించాడు. నేను మొన్నటి దినాన చాలా ఎమర్జెన్సీగా వెళ్తున్నాను, చాలా స్పీడ్గా వెళ్తున్నాను. వెళ్తున్నటువంటి క్రమంలో సిగ్నల్ బాగానే ఉంది, సిగ్నల్ వేయలేదు, క్లియరెన్స్ సిగ్నల్ వెళ్ళిపోవటానికి. ఆ సిగ్నల్ చూసుకోకుండా ఒక ముసలమ్మ నడిచి వస్తుంది. నేను పైన సిగ్నల్ చూస్తూ వెళ్తున్నాను, అవి పడితే ఏమో ఒకవేళ కేసు అయిద్దని. ఏమని చూడలేదు, ఏమొచ్చింది నా బండి దగ్గరికి, హఠాత్తుగా ఆమెను తగలాల్సి ఉంది. జస్ట్ అలా తిప్పాను, అపాయం నుండి నన్ను తప్పించాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెంటనే దేవుని స్తుతించాను. ఏ అపాయం రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. పడిపోతున్న సమయాల్లో, ప్రయాణాలు చేస్తున్న సమయాల్లో, కూర్చున్న సమయాల్లో, మెట్లు దిగుతున్న సమయాల్లో, ఎన్నో బాత్రూమ్కి వెళ్తూ పడిపోయి చనిపోయిన వారు ఉన్నారండి. ప్రతి సమయంలో ఆయన నిన్ను కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునకడు నిద్రపోడు అంటూ ఏమంటాడు తెలుసా? ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును, నీ ప్రాణమును కాపాడును. ఈరోజు సజీవులుగా ఉన్నామంటే దేవుడు మన ప్రాణాలను కాచి కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి క్షణమండి. మరి ప్రాణాలను కాచి కాపాడే దేవునికి ఎంత సమయం ఇవ్వాలి మనము? ఎంత భయం కలిగి ఉండాలి, ఎంత భక్తి కలిగి ఉండాలి, ఎంత నీతిగా జీవించాలి. ఒక్క క్షణము ఆయన కానీ మర్చిపోతే మనలాగా దేవుని సన్నిధి మనం మర్చిపోతాం, ప్రార్థన మర్చిపోతాం, బైబిల్ చదవటం మర్చిపోతాం, దేవుని కార్యాలను మర్చిపోతాం. మనలాగా ఆయన మర్చిపోతే మనం ఏమై ఉంటాము? ఒక క్షణమైన నన్ను వీడినా నేనేమవుదునో తెలియదయ్యా. పాట ఉంది కదా, ఒక్క క్షణమైన నన్ను వీడినా నేనేమవుదునో తెలియదయ్యా. ఒక క్షణము మనల్ని విడిచిపెడితే ఏమవుతాము? గాల్లో కలిసిపోతాము. చాలా జాగ్రత్త నా దేవుని బిడ్డారా, నిన్ను కాపాడువాడు, నీ ప్రాణమును కాపాడువాడు. ఈ లోకంలో ఎన్నో శోధనలు వస్తుంటాయి, వాటి నుండి తప్పించేవాడు మన ప్రభు అయినటువంటి Yesukreesthu ప్రభువారు. హల్లెలూయా. నీ ప్రాణమును కాపాడవాడు ఏమండి, ఆయన నీ ప్రాణమును కాపాడువాడు. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఇది మొదలుకొని మళ్ళీ మనం ప్రభు సన్నిధిలో ఏమంటే కొన్ని కూటాలు కలుసుకునే వరకు యెహోవా నిన్ను కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి స్తోత్రాలు. ఇదిగో నాతో మాతో మీరు.